గరుడుడు తాబేలు ఏనుగుని తిన్నాడో లేదో తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు చూడండి. గరుడుడు తండ్రి కశ్యపుని మాట విని సరస్సు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఏనుగు తాబేలు కలిసి యుద్ధం చేస్తూ కనిపించాయి. వెంటనే గరుడుడు ఇద్దరినీ పట్టుకొని ఆకాశానికి ఎగిరిపోయాడు. అలాగే ఎగురుతుంటే ఒక పెద్ద marrichettu కనిపించింది. ఇక్కడ కూర్చొని తిను అన్నట్టు అది ఒక కొమ్మను చూపించింది. కానీ గరుడుడు కాలు పెట్టగానే ఆ కొమ్మ విరగడం మొదలైంది. అందులో ఆశ్చర్యం ఏంటంటే ఆ కొమ్మకు తలకిందులుగా వేలాడుతూ కొంతమంది చిన్న చిన్న ఋషులు తపస్సు చేస్తున్నారు. వీళ్ళనే valakilyulu అంటారు. వారు కింద పడతారేమో అని భయపడి గరుడుడు వెంటనే తన ముక్కుతో ఆ కొమ్మను పట్టుకొని ఆకాశంలో ఎగిరిపోయాడు. అతని వేగానికి పర్వతాలు కదిలిపోయాయి. చివరికి ఋషులు గరుడుని దయచూసి కొమ్మను వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోయారు. దాంతో గరుడుడు ఆ కొమ్మను పారవేసి ఏనుగు తాబేలును తినేసి తన ఆకలిని తీర్చుకున్నాడు. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, గొప్ప శక్తి ఉన్నవారు దయ మరియు వివేకంతో వ్యవహరించాలి. బలం ఉంటే దాన్ని బాధ్యతగా వాడాలి, అహంకారంగా కాదు అని అర్థం.